మరి మన పెద్ద అయినా కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మరి వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు మరి జిల్లా పరిషత్ చైర్మన్ రోజా శర్మ గారికి, మా డాక్టర్ యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి, చిట్టి దేవేందర్ రెడ్డి గారికి, లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి మా మున్సిపల్ చైర్మన్ వనిత గారికి, రవీందర్ రెడ్డి ఎంపీపీ గారికి, పుష్పలత మరి గౌరవ ఎంపీపీ గారికి, మరి అదేవిధంగా చాలా మంది వేదిక మీద ఉన్న జడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి పిఎస్సీ చైర్మన్లు, ఆత్మ కమిటీ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మీడియా మిత్రులు, మరి మన మొన్న ఎలక్షన్కు హరీష్ అన్న ప్రత్యేకంగా సిద్దిపేట నుంచి నా సపోర్టుగా కొందరిని పంపిస్తా అని చెప్పి మరి ఇన్ఛార్జీలుగా ప్రకటించి మరి సిద్దిపేట నుంచి విచ్చేసిన మరి ఇన్ఛార్జ్ మా మిత్రులకు, సోదరులకు, మరి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన కార్యకర్తలకు, మరి గౌరవ తమ్ముడు సతీష్ గారికి, మరి ఎవరన్నా మిస్ అయితే క్షమించాలి. మరి కత్తి కార్తీక గారికి నేను మర్చిపోను. మరి మా మనోరన్న అయితే ఇక చెవులలో మొత్తం పొద్దుగా లేస్తే పొద్దుగా దాకా మరి ఆయనకి ఎక్కడ నిద్ర పడుతుందేమో నాకు తెలియదు. పొద్దున్న లేస్తే టెలికాన్ఫరెన్స్, మరి జోకులు వేస్తున్నారు మనోరన్న మీద. మరి నాకు పూర్తిగా సహాయం చేసి రాత్రి బాగా అన్ని అందుబాటులో ఉండి ధైర్యం ఇచ్చిన మా గౌరవ పెద్దలు మరి మా మనోహరన్న గారికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా సర్పంచుల ఫోరం అధ్యక్షులు, మరి మా కౌన్సిలర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మరి అన్ని శాఖలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి ఎవరైనా మరి తప్పితే వాళ్ళందరూ క్షమించవలసిందిగా పెద్ద మనసుతో కోరుకుంటూ అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిజంగా నా మీద చాలా బాధ్యత పెరిగిపోయింది. ఏదో ఆషామాషిగా రెండు వేలతోటో మూడు వేలతోటో గెలిచుంటే మరి ఇంత బాధ్యత పెరిగేది కాదు. మరి మా అన్న హరీష్ అన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి మరి యాభై నాలుగు వేల మెజార్టీ అంటే మరి అంత ఆషామాషి కాదు. ఇంత పెద్ద ఎత్తున నేను ఆసుపత్రిలో ఉన్నా మీరు పెద్ద మనసుతోటి నేను కూడా ఊహించలేదు. ఏదో పదిహేను ఇరవై వేల మేడతో గెలుస్తామనుకున్నాను తప్ప మరి యాభై నాలుగు వేల మెజార్టీ అంటే మరి చాలా పెద్ద మెజార్టీ. మరి దానికి సహకరించిన పెద్దలు చాలా మంది ఉన్నారు వేదిక మీద. మా గౌరవ రాజమౌళి పంతులు గారు, మనోహర్ రామ్ మోహన్ రెడ్డి గారు, వెంకట నరసింహారెడ్డి గారు, వారికి కూడా మరి వాళ్ళందరూ కూడా నాకు సహకరించారు పెద్ద మనసుతోటి. మరి ఈరోజు ఈ సభ పెట్టుకున్నామంటే ఇది ఎప్పుడో పెట్టుకోవాల్సింది. మరి మొన్న అసెంబ్లీ సమావేశాల మూలంగా హరీష్ అన్న గారు బిజీ ఉండడం వల్ల మరి నాకు లేట్ అయినందుకు క్షమించాలి. మరి ఏదేమైనా కొత్త సంవత్సరంలో మరి ఈరోజు మనము కొత్త సంవత్సరంలో పెట్టుకోవడం కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాం. మరి భవిష్యత్తులో కూడా మరి మన పార్టీ అధికారంలో లేకపోయినా మరి ఖచ్చితంగా మనం ఏదో ఎలక్షన్ కోసమో ఓట్ల కోసమో అడ్డగోలుగా వాగ్దానాలు చేయలేదు. ఎడ్లు ఇస్తానో బండి ఇస్తానో ఇంకేదో ఇస్తానో అట్లాంటి వాగ్దానాలు చేయలేదు. ఏదైతే ప్రజలకు కావాలో ఏదైతే అవసరం ఉందో మరి వాటి కోసమే చేసినాం. ఖచ్చితంగా మరి గతంలో కూడా మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మరి హరీష్ అన్న కూడా ప్రతిపక్షంలో ఉండే. మరి అప్పుడు కూడా సిద్దిపేటను ఏ విధంగా అయితే అభివృద్ధి చేసుకుంటూ మరి హరీష్ అన్న నేను మాజీ అని ఎప్పుడు పిలవను, మాజీ కాదు కాబోయే తాజీ తాజా కూడా మళ్ళీ హరీష్ అన్ననే అవుతాడు. మేమిద్దరం కలిసి ఒక జోడెద్దుల్లాగా సిద్దిపేట దుబ్బాకను రెండింటిని కూడా ఒకటే తరహాలో అభివృద్ధి చేసుకుంటా వారి సహాయ సహకారాలు కూడా మన దుబ్బాక మీద పూర్తిగా ఉంటాయని చెప్పి నేను మరి ఆశిస్తున్నా. మరి దుబ్బాక వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మనకు దండిగా ఉన్నాయి. మనం రెండు మూడు ఎలక్షన్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో కూడా వాగ్దానాలు చేసినాం. రెవెన్యూ డివిజన్ కానీ, దుబ్బాక రింగ్ రోడ్డు కానీ, ఫోర్ లైన్ రోడ్డు కానీ, మరి చేగుంటలో కాలేజీ కానీ ఈ నాలుగైదు చేస్తూ నాలుగైదు కావు మనం ప్రామిస్ చేసినాం. ఖచ్చితంగా చేసుకునే బాధ్యత మరి ఎంత కష్టమైనా మరి హరీష్ అన్న సహకారం తీసుకొని అది చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మనం కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. ఇవాళ కార్యకర్త లేకపోతే లీడర్ లేడు. ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా అంటే మీ అందరి కృషి, మీ అందరి పట్టుదల, మీ కష్టార్జితమే ఇవాళ ఇంతమంది మీద వేదిక మీద కూర్చున్నామంటే మీరు ఏదైతే కోరుకున్న దుబ్బాక ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో అది చేయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంటుంది. మీరు ఒకటే రేపు జరగబోయే ఎన్నికలు దీంతో